హాయ్ ఫ్రెండ్స్, మీ పిల్లలకు ఇలా బెల్లం గవ్వలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కరకరలాడుతూ కమ్మగా చాలా గుల్లగా ఉండే బెల్లం గవ్వల్ని చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని 100 గ్రాముల వరకు నెయ్యిని వెచ్చబెట్టుకోవాలి. పావు కిలో బొబ్బాయి రవ్వ, పావు కిలో గోధుమ పిండిలోకి నెయ్యిని వేసేసుకుని బాగా కలుపుకోవాలి. నేను పిండిని వేసే క్లిప్ మిస్ అయిందండి. పావు స్పూన్ అంత ఉప్పును కూడా వేసుకోవాలండి రుచి కోసం. చిన్న టీ గ్లాస్ అంత వాటర్ కూడా వేసుకుని పిండిని బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల వరకు పిండిని బాగా మ్యాష్ చేసుకుంటూ సాఫ్ట్గా అయినంత వరకు పిండిని ఈ విధంగా కలుపుకుని చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. మనం నెయ్యి గట్టిగానే వేసాం కాబట్టి గవ్వలు చాలా గుల్లగా వస్తాయండి. కొందరైతే బేకింగ్ సోడా అవి వేస్తారు, నేనైతే హెల్తీగా చేస్తున్నాను కాబట్టి బేకింగ్ సోడా వాడటం లేదు. వీటిని చిన్న గోలీ సైజుల్లో చేసుకుని రౌండ్ బాల్స్ లాగా చుట్టుకున్న తర్వాత గవ్వ చేయడం కోసం చెక్కలు దొరుకుతాయండి, గవ్వలు చేసుకునే చెక్క. ఆ చెక్క పైన పెట్టుకుని ఈ విధంగా ఫ్రెష్ చేసుకుంటే చాలా సింపుల్గా గవ్వలు రెడీ అయిపోతాయి. మొత్తం అన్నిటినీ ఈ విధంగా గవ్వలుగా చేసేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక గవ్వల్ని ఒకటి తర్వాత ఒకటిగా వేసుకుని మీడియం హీట్లో వేయించుకోవాలండి. లైట్ గోల్డ్ కలర్ వచ్చినంత వరకు గవ్వల్ని వేయించుకుని, గవ్వలు వేసిన తర్వాత ఒక నిమిషం వరకు అలాగే వదిలేయాలి, వెంటనే కలపకూడదు. గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత వీటిని సట్రంలోకి తీసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ పాకం కోసం పావు కిలో బెల్లాన్ని తురుముకుని ఒక గిన్నెలోకి వేసుకుని హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసి బెల్లం కరిగి పాకం వచ్చినంత వరకు బెల్లాన్ని ఉడికించుకోవాలి. తీగ పాకం వచ్చినంత వరకు బెల్లాన్ని ఉడికించుకుని, తీగ పాకం వచ్చిన తర్వాత గవ్వలను కూడా వేసేసి ఒకసారి పాకం అంతా గవ్వలకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ బెల్లం గవ్వలు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కొరకు బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.